చేసుకుంటారు.
సార్ ఇంకోటి అంటే దాదాపుగా ఇప్పుడు ఐదారు మంది కూడా కొత్త వారు జాయిన్ కావడం అనేది జరిగింది కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళు కూడా ఎంపీ ఆస్పిరేట్ అని చెప్పేసి అంటున్నారు. సో మీకే టికెట్ వస్తుంది అని చెప్పేసి కాన్ఫిడెన్స్గా మీరు ఏమన్నా ఉన్నారా, లేకపోతే మళ్ళీ కల్వకుర్తి త్యాగం చేసినట్టు త్యాగం?
Vamshi Chand Reddy అనేటువంటి వ్యక్తి కరడు గట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. పార్టీ ఏది ఆదేశిస్తే తూచా తప్పకుండా పార్టీ ఆదేశానుసారం నడుచుకునేటువంటి వ్యక్తి. నాకు ఈ పదవి కావాలి, ఆ పదవి కావాలి, ఆ టికెట్ కావాలి, ఈ టికెట్ కావాలని ఎప్పుడు కూడా పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి ఆ ప్రసక్తే ఉండదు. కాంగ్రెస్ పార్టీ నన్ను కల్వకుర్తిలో కాదు ఇంకేదో ఆలోచన చేసింది కాబట్టి నేను కల్వకుర్తిలో ఇంకెవరికో అవకాశం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటిస్తే నేను దగ్గరుండి పోటీ చేస్తున్నది కసిరెడ్డి నారాయణ రెడ్డి కాదు, వంశీచంద్ రెడ్డియే అన్నట్టుగా కాళ్ళ గజ్జలు కట్టుకొని ప్రతి ఊరికి, ప్రతి తండాకి, ప్రతి దళిత వాడకు పోయి నారాయణ రెడ్డి గారిని గెలిపించాలని కోరి నారాయణ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. రేపు మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుంచి కూడా పార్టీ గనక ఇంకెవరినైనా అభ్యర్థిగా ప్రకటిస్తే కల్వకుర్తిలో ఎట్లయితే అభ్యర్థి విజయం కోసం vamshi chand reddy పాటుపడిండో, మహబూబ్ నగర్లో కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినటువంటి అభ్యర్థి కోసం శ్రమించి నేను కష్టం చేసి నేను అభ్యర్థి అయితే ఎంత కష్టపడతానో అంతకన్నా రెట్టింపు కష్టంతో మా అభ్యర్థి గెలుపు కోసం నేను పాటు.